లవంగాలతో ఈ పరిష్కారం చెయ్యండి. మీరు మూడు వారాల పాటు ఈ పరిష్కారాన్ని అనుసరించాలి. అయితే మీ జీవితంలో ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు త్వరలోనే పరిష్కరించబడతాయి. ఈ లవంగాలకు చాలా ప్రత్యేకమైన శక్తి ఉంది. ఎలా ఉంది అంటే ఈ లవంగాలకు ఎంతో ప్రత్యేకమైన శక్తి ఉంది మరియు లవంగాలకు దుష్ట శక్తులను దూరం చేసే సామర్థ్యం ఉన్నందున మీరు లవంగాలను ఉపయోగించి ఈ నివారణను కనుగొన్నారు. అప్పుడు మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభించినప్పుడు మీరు పనిచేస్తున్న రంగంలో మంచి పేరు తెచ్చుకుంటారు మరియు మీ పని రంగంలో కూడా గొప్ప పేరు సంపాదించుకుంటారు. ఈ లవంగం పరిష్కారం వ్యాపారం చేసేవారికి మంచి ఫలితాలనిస్తుంది. ఈ పరిహారం మూడు శుక్రవారాల పాటు చేయాలి. మొదటి మూడు లేదా నాలుగు లవంగాలు తీసుకొని శుక్రవారం పడుకునే ముందు ఎర్రటి గుడ్డలో కట్టి మీ దిండు కింద ఉంచండి. ఆ తర్వాత రోజు అంటే శనివారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు ఆ లవంగాన్ని తీసుకుని వికసించే చెట్టు అడుగున పెట్టాలి. ఈ పరిష్కారం సాధ్యమైతే శనివారం నాడు లవంగాలను చెట్టు దగ్గర పెట్టండి. సూర్యోదయానికి ముందు లవంగాలు వేస్తే మంచిది. సూర్యోదయానికి ముందే లవంగాలు వేస్తే మంచిది. తర్వాత ఇంటికి వచ్చి ఇంటిని శుభ్రం చేసి లక్ష్మీదేవిని పూజించాలి. అదేవిధంగా ఈ పరిహారం మూడు శుక్రవారాలు అనుసరించాలి. కాబట్టి ఈ రెమెడీని అనుసరించడం వల్ల ప్రయోజనాలున్నాయి. మీ జీవితంలో ఆర్థిక సమస్యలు ఉంటే లేదా మీరు ఇచ్చిన డబ్బు మీకు తిరిగి రాకపోతే, మీరు సంపాదించిన డబ్బు వృధా అవుతుంటే లేదా మీరు పొదుపు చేయలేకపోతుంటే ఈ రెమెడీ వలన ఎంతో ప్రయోజనం పొందుతారు. అంతేకాదు, ఈ రెమెడీని అనుసరించడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. శ్వాస సమస్యలు ఉన్నవారు కూడా మంచి ఆరోగ్య ప్రయోజనాలను పొందుతారు. చదువులో సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఇంట్లో ఆర్థిక లేమి, ప్రశాంతత లేకపోవడం, ఇలా ప్రతి విషయంలోనూ మంచి ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా మీలో సానుకూల ఆలోచనలు పెరుగుతాయి, ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, మంచి నిద్ర వస్తుంది. మరుసటి రోజు మీకు ప్రత్యేక శక్తి ఉంటుంది. కాబట్టి ఈ సులభమైన పరిష్కారాన్ని అనుసరించండి మరియు లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందండి.